కావాలంటే సామాన్లు బాగుండాల,
ક્યાંય પણ કંઈ ના જોઈએ, જ્યાં મળી જગ્યા બેસી જઈએ.
Hello friends, ఏ దేశమేగినా ఎందు కాలిడినా పొగడరాని తల్లి భూమి భారతిని, నిలపరాని జాతి నిండు గౌరవాన్ని. ఈ పద్యం అందరికీ తెలుసు. ఈ పద్యంలో ఉన్న లాస్ట్ లైన్ని మనం ఇప్పుడు మార్చి పాడుకోవాల్సిన ఒక సందర్భం వచ్చింది. అదేంటంటే మంటగలపరా నీ జాతి నిండు గౌరవాన్ని. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, ఈ మధ్య కాలంలో విదేశాల నుంచి టూరిస్టులు భారతదేశానికి వచ్చినా, భారతదేశం నుంచి టూరిస్టులుగా విదేశాలకు వెళ్ళినా, అట్లాగే బతుకు తెరువు కోసం పొట్ట చేతి పట్టుకొని వేరే దేశాలకు వెళ్ళినా కూడా భారతీయుల ప్రవర్తన చాలా అనుచితంగా ఉంటుంది. దానివల్ల భారతీయుల పట్ల ఒకలాంటి ఏహ్య భావం అనేక దేశాల్లో వస్తూ ఉంది అనేది ఒక కఠిన వాస్తవం. నేను ఈ మాట ఊరికే గాల్లో చెప్పట్లేదు, అట్లా చెప్పనన్న విషయం కూడా మీ అందరికీ తెలిసిందే. బహుశా మీరందరూ నిన్న మొన్న విపరీతంగా వైరల్ అయిన ఒక వీడియో చూసి ఉంటారు. ఒక గుజరాతీ మహిళ అమెరికాలో టార్గెట్ అనే ఒక స్టోర్లో 1,00,000 రూపాయల దాకా సామాన్లు దొంగతనం చేస్తూ పట్టుబడింది. పట్టుబడిన తర్వాత భారతదేశంలో లాగానే దాని నుంచి మాట్లాడి బయటపడదామని ఒక ప్రయత్నం కూడా చేసింది.
I've not taken anything. I'm ready to even pay for it.
It's not does not work like that. I don't know why you keep saying the same thing over and over again.
So what do you want me to do?
I just want you to be quiet for right now.
చిట్ట చివరికి ఆమె అరెస్ట్ కూడా అయింది. ఆ వీడియో విపరీతంగా వైరల్ అయింది. ఇటువంటి సంఘటనలు చాలా తరచుగా జరుగుతున్నాయి. భారతదేశంలో చేసినట్టుగానే రోడ్ల మీద చెత్త వేయటం, ఒక్కోసారి రోడ్డు పక్కన నిలబడి యూరినేట్ చేయటము, అక్కడ మహిళలతో అసభ్యంగా ప్రవర్తించడం, పండగల పేరుతో అక్కడ ఉండే వాటర్ బాడీస్ నాశనం చేయటం, వీటన్నిటి వల్ల కూడా భారతీయుల పట్ల ఒకలాంటి ఏహ్యభావం అన్ని దేశాల్లోనూ వస్తూ ఉంది, పెరుగుతూ ఉంది కూడా. ఈ మాట కొంచెం అతిశయోక్తిగా మీకు అనిపించవచ్చు, కానీ నేను దీనికి సంబంధించి సెర్చ్ చేయటం మొదలు పెడితే కొన్ని వందల వీడియోలు ఇంటర్నెట్లో ఉన్నాయి. అవన్నీ కూడా భారతీయులు విదేశాల్లో చేస్తున్న కంపు పనుల గురించి. ఒకవైపు మన వాళ్ళు విదేశాలకు వెళ్ళి ఇటువంటి కంపు పని చేస్తుంటే, వచ్చిన వాళ్ళ పట్ల కూడా మన వాళ్ళు చాలా అనుచితంగా ప్రవర్తిస్తున్నారు. ఈ మధ్యనే ట్రంప్ గవర్నమెంట్ భారతదేశానికి వెళ్ళే మహిళలకు జాగ్రత్తగా ఉండాలి అని కూడా ఒక హెచ్చరిక జారీ చేసింది. నిజంగానే భారతదేశానికి వస్తున్న విదేశీ మహిళలు విపరీతమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. నేను ఆ మధ్యకాలంలో ఒక వీడియో చేశాను. ఒక అమ్మాయి అనేక దేశాలు తిరుగుతూ వచ్చింది. చివరికి ఆఫ్ఘనిస్తాన్ లాంటి దేశాల నుంచి కూడా చాలా సురక్షితంగా వచ్చి భారతదేశంలో మూక అత్యాచారానికి గురైంది. అంతేకాదు, ఇక్కడికి వచ్చిన ఫారిన్ మహిళల మీద మన వాళ్ళు చేసే అనేక అసహ్యకరమైన పనులకు నేను మచ్చుకు ఒక 2-3 వీడియోలు మాత్రం చూపిస్తాను, చూడండి.
లైకులు కావాలంటే సామాన్లు బాగుండాలా అంటే ఇక్కడ చూడండి రా మామ, మా పిల్లకి ఏమనున్నాయో సామాన్లు, అట్లా ఏమని సామాన్లు.
ఆమెకు అర్థం కాదు అని అతను ఎంత అసభ్యంగా మాట్లాడుతున్నాడో. హోలీ పండుగ చూడటానికి వచ్చిన విదేశీ మహిళలను మన వాళ్ళు ఎంత దారుణంగా ట్రీట్ చేశారో చూడండి.
హోలీకి రంగులు పూయటం అనే పేరుతో ఉత్తర భారతంలో అమ్మాయిల పట్ల అసభ్యంగా ప్రవర్తించడం అనేది అందరికీ తెలిసిన విషయమే. దాన్ని ఎవరూ ఖండించకపోవటం వల్ల, దాన్ని ఆపే ప్రయత్నం చేయకపోవటం వల్ల, అది కూడా ఒక భారత సంస్కృతి అని వెనకేసుకుని రావటం వల్ల బయట నుంచి వచ్చిన మహిళలు కూడా ఇట్లా బలవుతున్నారు. ఇటువంటి ఒక ప్రవర్తనకే గురైన మరొక అమ్మాయి ఉంది. ఆమె ఏం చెప్తుందో ఈ వీడియోలో చూడండి.
A lot of guys, and I knew that they'd be able to look after me, or I wouldn't have gone out if that wasn't the case. After that one guy grabbed my
Holi పేరుతోటి తాకరాని చోట తాకుతూ వాళ్ళు చాలా అసభ్యంగా ప్రవర్తించారు అని ఆ అమ్మాయి చెప్తూ ఉంది. ఆ అమ్మాయి చెప్పినవన్నీ నేను ఇక్కడ చూపించలేను, చూపిస్తే యూట్యూబ్ దానికి కమ్యూనిటీ స్టాండర్డ్స్ అని అదని ఇదని నా వీడియోని మ్యూట్ చేసే అవకాశం ఉంది. కాబట్టి నేను ఇప్పుడు చూపించబోయే ఒక కనీసం ఒక అర డజన్ వీడియోలు సభ్య సమాజం కనీసం చూడగలిగిన వీడియోలు మాత్రమే. అట్లా చూడలేని వాటిని నేను ఇక్కడ చూపించలేను కాబట్టి చూపించట్లేదు. ఈ వీడియోలో చూడండి, డచ్ ట్రావెలర్ ఆమె ఢిల్లీ నుంచి ఆగ్రా వెళ్ళే ట్రైన్ ఎక్కింది. అలసిపోయి ఉన్నాను, నేను కాసేపు రెస్ట్ తీసుకుందాం అనుకున్నాను, కానీ నా పక్కనున్న అతను నన్ను విపరీతంగా విసిగించాడు. నేను ఫోన్ ఓపెన్ చేస్తే అందులోకి తొంగి కూడా చూస్తున్నాడు. ప్లీజ్ మాట్లాడొద్దు అంటే కూడా వినకుండా విపరీతంగా విసిగిస్తున్నాడు అంటూ ఆమె అతన్ని చాలాసేపు విసిగించిన తర్వాత ఒక వీడియో పెడితే అతనికి ఇంగ్లీష్ వచ్చినట్లేదు. ఆ వీడియోలో అతను టెరీ సింబల్ కూడా చూపిస్తున్నాడు. అంటే తను ఒక ఆమెను విసిగిస్తున్నాననే స్పృహ కూడా అతనికి లేదు. ఇండియాకు వచ్చిన వాళ్ళ మీద ఇట్లా చేస్తున్నారు కాబట్టి ఇప్పుడు చాలా దేశాల్లో భారతదేశానికి మహిళలు ఒంటరిగా వెళ్ళకూడదు అనే హెచ్చరికలు జారీ చేస్తున్నారు. ఇక మనం వెళ్ళిన చోట మనం రెండు రకాలుగా వెళ్తాం. ఒకటి యాత్రికులుగా వెళ్తాం, రెండోది చదువుకోవటానికో బతుకు తెరువుకో వెళ్తాం. యాత్రికులుగా వెళ్ళిన చోట కూడా మన వాళ్ళ ప్రవర్తన ఎంత దారుణంగా ఉంటుందంటే, థాయిలాండ్కి ఇండోనేషియాకి భారతదేశం నుంచి విపరీతంగా యాత్రికులు వెళ్తారు. అట్లా వెళ్ళిన యాత్రికులు అక్కడ చేసే పనులకు అక్కడున్న భారతీయులు కూడా తలదించుకునే పరిస్థితి వస్తుంది. తాగి విపరీతంగా బీచుల్లో గొడవలు చేయటాలు, కొట్లాటలకు దిగటాలు, అక్కడున్న ఏదో ఒక అమ్మాయి కోసం కొట్టుకోవటాలు, ఇలాంటి సంఘటనలు సర్వసాధారణంగా మారాయి. సరే, ఇక్కడంటే యాత్రికులు వాళ్ళు వెళ్తారు వస్తారు, బట్ చదువుకోవటానికో ఉద్యోగం చేయటానికో వెళ్ళిన చోట కూడా వీళ్ళ ప్రవర్తన ఏమాత్రం గొప్పగా ఉండట్లేదు. దీనికి మన తెలుగు వాళ్ళు కూడా ఏమీ మినహాయింపు లేదు. ముఖ్యంగా తెలుగు వాళ్ళు సినిమా థియేటర్లో చేసే హంగామా రక్కసుని చూసి తీరాల్సిందే.
Because of the traffic that you guys caused, all right? So you got no reason to say sorry to me. However, the proper enforcement action is going to be taken, all right?
Balakrishna cinema చూడటానికి వచ్చిన తెలుగు ప్రేక్షక దేవుళ్ళు చేసిన గొడవకు సినిమా ఆపేసి వచ్చి మరీ పోలీసులు హెచ్చరికలు జారీ చేశారు. ఇది డాలస్లో జరిగింది. కార్లన్నీ బయట ఉన్నాయి, వాటి నంబర్లన్నీ కూడా మేము డాక్యుమెంట్ చేసి పెట్టుకున్నాం, మీరు తప్పించుకోలేరు అంటూ పోలీస్ ఆఫీసర్ వాళ్ళని బెదిరిస్తున్నాడు. ఫ్లోరిడాలో జరిగిన మరొక సంఘటన, అక్కడ కూడా ఇదే పరిస్థితి. ఇది సినీమార్క్ అనే ఒక థియేటర్లో జరిగింది. గుంటూరు కారం అనే ఒక మహేష్ బాబు సినిమా వచ్చినప్పుడు ఫ్యాన్స్ స్క్రీన్ మీదకి వాటర్ బాటిల్స్, పేపర్స్ విసిరేస్తుంటే సినిమా ఆపేసి వచ్చి హెచ్చరిక జారీ చేశారు. కాస్త సివిల్గా ప్రవర్తించండి అంటూ ఆవిడ అడుగుతూ ఉంది. ఇవి చెదురుమదురు సంఘటనలు కాదు. తెలుగు సినిమాలు రిలీజ్ అయిన తర్వాత వాటిని చూడటానికి వెళ్ళిన ప్రేక్షకులు థియేటర్స్లో వేసే చెత్తకు సంబంధించి అనేక ఫోటోలు, వీడియోలు బయటకు వచ్చాయి. అంతేకాదు, నేను ఒక న్యూస్ ఐటెం చూపిస్తాను చూడండి. ఈ న్యూస్ ఐటెం టైటిల్ ఏంటంటే action against fans creating ruckus in US. పెద్ద సినిమాలు రిలీజ్ అయినప్పుడల్లా తెలుగు సినిమా ఫ్యాన్స్ ఇక్కడ బిహేవ్ చేసే ఒక దారుణమైన పరిస్థితి ఒక కామన్ ట్రెండ్గా మారింది. అది చిరంజీవి సినిమానా మహేష్ బాబు సినిమానా అనే తేడా లేకుండా దాదాపుగా ప్రతి సినిమాకి ఇట్లాగే చేస్తున్నారు. వాళ్ళు చాలాసార్లు తాము అమెరికాకు వచ్చామన్న విషయం మర్చిపోయి వాళ్ళు అమీర్పేటలో ఉన్నామనుకుని ఇట్లా బిహేవ్ చేస్తున్నారు. అమీర్పేటలో ఉంటే ఇట్లా బిహేవ్ చేయొచ్చా? వాళ్ళు అమీర్పేటలో ఇట్లా బిహేవ్ చేసినప్పుడు ఈ బిహేవియర్ని ఎవరు తప్పు పట్టకపోవటం వల్ల ఇది అమెరికా దాకా పాకింది. అయితే ఇవి ఐసోలేటెడ్ ఇన్సిడెంట్స్ కాదు, ఇవి విపరీతంగా జరుగుతున్నాయి కాబట్టి ఒక థియేటర్ చైన్ మీటింగ్లో ఇది ఒక ప్రధానమైన అంశంగా చర్చకు కూడా వచ్చింది. అంటే మన తెలుగు వాళ్ళ బిహేవియర్ని అక్కడ థియేటర్ యజమానులు వీళ్ళని ఎట్లా కంట్రోల్ చేయాలి, దీన్ని ఎట్లా ఆపాలి అని మాట్లాడుకునేదాకా మనం తీసుకొచ్చామన్నమాట. మరొకటి, మనకి ఎక్కడంటే అక్కడ చెత్త వేసే అలవాటు కదా. మన ఇంటి ముందు తప్ప మిగిలిన ప్రపంచం అంతా చెత్తకుండి అనే నమ్మకం మన భారతీయులకు చాలా ఎక్కువ. కాబట్టి పక్కింటి వాళ్ళ ముందు, పక్క వీధిలో ఎక్కడ పడితే అక్కడ చెత్త వేసే అలవాటు ఉంది. బట్ బయట దేశాల్లో అట్లా వేస్తే కుదరదు కదా, అందుకని ఊరు బయటకు వెళ్ళి రోడ్డు పక్కన చెత్త వేయటం మొదలుపెట్టారు. ఈ వీడియోలో కెనడాలో అట్లా ఒక కపుల్ చెత్త వేస్తుంటే దాని వీడియో తీస్తే అది విపరీతంగా వైరల్ అయింది. ఇంకొక వీడియోలో యూకేలో జరిగింది ఇది. ఒక ఫర్నిచర్ షాప్ ఉన్న ఇండియన్స్ ఆ ఫర్నిచర్ షాప్లో ఉన్న చెత్త అంతటిని తీసుకొచ్చి ఊరు బయట రోడ్డు పక్కన పోసేసి వాళ్ళు వెళ్ళిపోయే ప్రయత్నం చేస్తున్నప్పుడు వాళ్ళని పోలీసులు పట్టుకున్నారు. వాళ్ళని విపరీతంగా తిట్టారు. ఎన్ని బూతులు తిట్టారంటే నేను ఆ వీడియో ఇక్కడ ప్లే చేయలేను, కాబట్టి మాటలు లేకుండా ఈ వీడియో ప్లే చేస్తాను. వాళ్ళు వాళ్ళతోటి ఆ చెత్త ఎత్తించి తిరిగి వాళ్ళ వెహికల్లో కూడా పెట్టించారు. ఇది చెత్తకు సంబంధించింది. ఇక అట్లాగే యూరినేట్ చేయటం, రోడ్డు పక్కన యూరినేట్ చేయటం అనేది భారతదేశంలో చాలామంది పురుషుల తమ హక్కు అనుకుంటారు. అదే హక్కుని అనేక దేశాల్లో వాళ్ళు ఉపయోగించుకుంటున్నారు. దానివల్ల కూడా భారతదేశం పరువు అనేక చోట్ల పోతుంది. అంటే ఇలాంటి సంఘటనలు చూసినప్పుడు వాళ్ళందరూ ఏమనుకుంటున్నారంటే ఈ భారతదేశస్తులకు మినిమం సివిక్ సెన్స్ కూడా లేదు అని. ఇంకా ఘోరమైన విషయాలు నేను మరికొన్ని చూపిస్తాను, అవి కూడా చూడండి. కెనడాలో జరిగిన మరొక సంఘటన, ఈ వీడియో కూడా విపరీతంగా వైరల్ అయింది. హ్యామిల్టన్ అనే ఒక ప్లేస్లో తినడానికి వెళ్ళిన ఇండియన్స్ ప్లేట్లో థమ్స్అప్తో చేతులు కడుక్కొని అదే చాలా గొప్ప విషయంలాగా దాన్ని వీడియో తీసి పెట్టారు. దాని మీద కూడా విపరీతమైన క్రిటిసిజం వచ్చింది. అనేక చోట్ల చిన్న చిన్న విషయాలకు పెద్ద పెద్దగా అరవటము, కలబట్టము, విపరీతమైన లౌడ్ స్పీకర్లు పెట్టి డాన్సులు చేయటము, ఇలాంటివన్నీ ఉంటాయి. పొలిటికల్గా కూడా మన వాళ్ళు చాలా దారుణమైన పనులు చేస్తుంటారు. భారతదేశానికి 75 ఏళ్ళు స్వాతంత్రం వచ్చిన సందర్భంగా న్యూజెర్సీ సిటీలో కొంతమంది భారతీయులు, ముఖ్యంగా ఉత్తర భారతీయులు ఒక ప్రొసెషన్ తీశారు. ఆ ప్రొసెషన్లో వాళ్ళు బుల్డోజర్ బాబా అనుకుంటూ యోగి ఆదిత్యనాథ్ ఫోటోతోటి బుల్డోజర్తో ప్రదర్శన తీశారు. అది ఏ రకంగా భారతదేశానికి గౌరవం తెచ్చే విషయం? బుల్డోజర్ని భారతదేశంలో వాడుతున్న విధానం తప్పు అని దాదాపుగా ప్రపంచం అంతా అంటున్నది. అది against constitution, against civil rights. చివరికి సుప్రీంకోర్టు కూడా తప్పు పట్టింది. కానీ మన వాళ్ళకి అదేమీ పట్టదు. వాళ్ళు అక్కడ యథేచ్ఛగా అదేదో గొప్ప విషయంలాగా దాని మీద ఒక ర్యాలీ తీశారు. ఇక పండగల విషయానికి వస్తే మనకు తెలుసు, ఇప్పుడు భారతీయ పండగలన్నీ కూడా అమెరికాలో జరుపుకుంటున్నారు, అందరూ జరుపుకుంటున్నారు. పండగ జరుపుకోవటం తప్పు కాదు, కానీ ఈ పండగ పేరుతో భారతదేశంలో చేసినట్టుగానే వాటర్ బాడీస్ని పొల్యూట్ చేయటము, విపరీతమైన నాయిస్ క్రియేట్ చేయటము, అర్ధనగ్నంగా రోడ్ల మీద పడి డ్యాన్స్ చేయటం, ఇవన్నీ చూసి అవతల వాళ్ళు వావ్ భారత సంస్కృతి అని అనుకోరు. ఎందుకంటే వాళ్ళ కళ్ళ ముందు వాళ్ళ వాటర్ బాడీస్ని పాడు చేస్తుంటే అది గొప్ప విషయంగా వాళ్ళు భావించరు. ఉదాహరణకు నేను ఒక ట్వీట్ని చూపిస్తాను చూడండి. ఇక్కడ వాళ్ళు బహుశా ఏదో పండగ చేసుకుని నిమజ్జనం చేస్తున్నట్టున్నారు. అక్కడ వైడోలు నాకు అర్థం కావట్లేదు. సో ఈ నిమజ్జనాన్ని వాళ్ళు చాలా గొప్పగా వావ్ అనుకుంటూ వాళ్ళు ఒక వీడియో తీసి ఒక రీల్ పెట్టుకుంటే, సారా డ్యూమంటియర్ అనే ఒక ఆమె ఒక పోస్ట్ పెట్టింది. ఇక్కడ ఎడిసన్లో కలపటానికి ట్రక్స్ లోడ్స్ ఆఫ్ చెత్తను తీసుకొచ్చారు ఈ ఇండియన్స్. అతి కొద్ది కాలంలో మన నీటిని మన గాలిని కూడా సర్వనాశనం చేస్తారు అని ఆమె పెట్టింది. అయితే ఇది ఒక సింగిల్ ఇన్సిడెంట్ కాదు. ఇంటర్నెట్లో అనేక చోట్ల, ముఖ్యంగా సోషల్ మీడియాలో అనేక హ్యాండిల్స్ ఈ విషయాల గురించి మాట్లాడుతున్నాయి. నేను గతంలో దేశీలంటే ఇంత ద్వేషం ఎందుకని ఒక వీడియో చేసినప్పుడు చాలామంది ఒక మాట ఏమన్నారంటే, ఈమె కావాలని లేనిపోని చెప్తుంది, అక్కడొకటి ఇక్కడొకటి జరిగితే వాటిని పెద్ద పట్టించుకోవాల్సిన పని లేదు అని. బట్ అది నిజం కాదు. భారతీయుల ప్రవర్తన పట్ల ప్రపంచవ్యాప్తంగా విపరీతంగా ఏహ్యభావం పెరుగుతుంది. అనేక చోట్ల స్పెషల్ పేజెస్ పెట్టారు. నేను మచ్చికి ఒక స్పెషల్ పేజ్ చూపిస్తాను, ఇండియన్ ఇన్వేజన్ అని, news from Europe about the Indian invasion of the West. Europe మీద ఇండియన్స్ చేస్తున్న ఇన్వేషన్కి సంబంధించిన వార్తలను ఒక ట్విట్టర్ హ్యాండిల్. ఇలాంటి హ్యాండిల్స్ చాలా ఉన్నాయి, చాలా చోట్ల ఉన్నాయి. వందల కొద్ది వీడియోలు పెట్టారు. ఇందులో అనేక చోట్ల ఇండియన్స్ చాలా అతిగా ప్రవర్తించినవి, అసహ్యంగా ప్రవర్తించినవి, అసభ్యంగా ప్రవర్తించినవి కలెక్ట్ చేసి వాళ్ళన్నీ ఒక చోట పెడుతున్నారు. ఆఫ్ కోర్స్ ఇందులో కొన్ని ఫ్యాక్ట్ చెక్ చేస్తూ పోతే ఒకటి శ్రీలంక ఉంది, ఒకటి ఇంకెక్కడదో ఉంది. బట్ మేజర్గా నిజంగానే ఇండియన్స్వి. మీకు చూపించినవి కేవలం 5-6 మాత్రమే, కానీ ఇంటర్నెట్లో మీరు చూస్తే కొన్ని వందల వీడియోలు ఉంటాయి. ముఖ్యంగా యూరోప్ వెళ్ళినప్పుడు ట్రైన్స్లో మన వాళ్ళ బిహేవియర్. ఒక అమ్మాయి ట్రైన్లో ప్లేట్లు అన్నం పెట్టుకుని తింటూ ఉంది. పబ్లిక్ ప్లేస్లో తినకూడదు అనే ఒక సెన్స్ లేకపోవటం ఒక వీడియోలో చూశాను నేను. ఆ వీడియోలో ఈ ట్రైన్లో తినకూడదు అని బోర్డు ఉంటుంది. ఆ బోర్డు చూపించి మరీ ఒక అతను తిని దాన్ని ఒక రీల్ కింద చేసి పెట్టాడు. ఒక చోటుకి వెళ్ళినప్పుడు అక్కడ కొన్ని పద్ధతులు ఉంటాయని వాటిని పాటించాలనే కనీస స్పృహ లేకపోగా పాటించను, ఏం చేస్తావో చేసుకో అని చెప్పడం. ముస్లిం దేశాల్లో ఉన్న అనేక మంది అక్కడ ఉద్యోగాలు చేస్తూ ముస్లింల మీద తప్పుడు పోస్టులు పెట్టి ఉద్యోగాలు పోగొట్టుకుంటున్న సంఘటనలు కూడా ఉన్నాయి. అంటే ఒకవైపు సభ్యత లేకుండా, సంస్కారం లేకుండా ప్రవర్తించే వాళ్ళు కొంతమంది అయితే, ధర్మమని దేశమని హద్దులు మీరి ప్రవర్తిస్తున్న వాళ్ళు మరికొంతమంది. వీళ్ళందరి వల్ల కూడా భారతీయుల పట్ల ప్రపంచమంతా కూడా ఒక చిన్న చూపు ఏర్పడుతుంది. భారతీయుల్ని చూస్తే పక్కకు తప్పుకుని పోయే ఒక పరిస్థితి వచ్చింది. భారతీయుల పట్ల ఒక నెగిటివ్ ధోరణి ప్రపంచం అంతా ఏర్పడుతుంది. దీనివల్ల ఈ వెళ్ళిన వాళ్ళకి జరిగే నష్టం కంటే కూడా ఇక ముందు ముందు మన పిల్లలకు జరగబోయే నష్టం చాలా ఉంటుంది. ముఖ్యంగా చదువుకోవటానికి వెళ్ళే పిల్లలకు చాలా సమస్య వచ్చే అవకాశం ఉంది. ఇట్లాంటి వాళ్ళ బిహేవియర్ వల్ల వచ్చిన ఒక వ్యతిరేక భావన ఇంకెక్కడెక్కడో రిఫ్లెక్ట్ అవుతుంది. ఈ మధ్యకాలంలో విపరీతంగా స్టూడెంట్స్ బలవుతున్నారు. చాలామంది స్టూడెంట్స్ మంచి యూనివర్సిటీల్లో సీట్ వస్తుంది, ఫీజులు కడతారు, అన్ని డాక్యుమెంట్స్ ప్రాపర్గా ఉంటాయి, అయినా కూడా ఎయిర్పోర్ట్లో వాళ్ళని ఆపి ఏదో రకంగా వాళ్ళని వెనక్కి పంపిస్తున్న సంఘటనలు విపరీతంగా పెరుగుతున్నాయి. వాళ్ళందరూ బహుశా మీకు చెప్పకపోవచ్చు ఏం జరిగింది అని, కానీ వాళ్ళతో చాలా దారుణంగా ప్రవర్తిస్తున్నారు. పిల్లల్ని చూడటానికి వెళ్తున్న తల్లిదండ్రుల పట్ల కూడా ఇమిగ్రేషన్ ఆఫీసర్స్ చాలా దారుణంగా బిహేవ్ చేస్తున్నారు. పని పాట లేదా, ఎందుకు వస్తున్నారు పొద్దాక మా దేశానికి అని. ఇక్కడ 6 నెలలు అక్కడ 6 నెలలు ఉండటం పేరెంట్స్కి చాలామందికి అలవాటు. ఎన్నిసార్లు వస్తారు, ఇంకా ఏం చూస్తారు, పదే పదే ఎందుకు వస్తున్నారని ఆపేస్తున్న సంఘటనలు విపరీతంగా పెరుగుతున్నాయి. ఎందుకు అంటే ఇటువంటి ప్రవర్తన వల్ల. ఇది ముందు ముందు మరింత సమస్యగా మారిపోతుంది. ఇది మారకుండా ఉండాలంటే ముందు ఇక్కడ కట్టడి చేయాలి. రోడ్ల మీద పండగల పేరుతోటి డీజేలు పెట్టడాల నుంచి మొదలుపెట్టి హోలీ పేరుతోటి కనపడిన ప్రతి అమ్మాయిని అబ్యూజ్ చేయటాన్ని ఆపాలి. దాన్ని ఆపితేనే రేపు వీళ్ళు ఇంకో చోట చేయకుండా ఉంటారు. ఇక్కడ పండగల పేర్లతోటి నీళ్ళని గాలిని నాశనం చేయటాన్ని ఆపితేనే ఇది ఒక సంస్కృతిగా ఇక్కడ అలవాటు అవుతుంది. ఇక్కడ ట్రాఫిక్ పాటించడం అలవాటు చేస్తేనే వాళ్ళు బయట కూడా ట్రాఫిక్ పాటిస్తారు. ప్రపంచవ్యాప్తంగా ఈ భారతీయుల ప్రవర్తన అనేది ఏదైతే ఉందో అది రిఫ్లెక్షన్ ఆఫ్ ఇండియా. అంటే ఇండియాలో ఇవన్నీ చెల్లుతాయి కాబట్టే వాళ్ళు బయట కూడా చేస్తున్నారు. ఒక 2 వీడియోలు చూశాను. ఈ 2 వీడియోల్లోనూ ఇద్దరు అక్కడ పిల్లల్ని అబ్యూజ్ చేశారు. దానికి సంబంధించి వాళ్ళని పట్టుకున్నప్పుడు వాళ్ళు చాలా ఆసక్తికరంగా ఇది తప్పని మాకు తెలియదు, ఇది తప్పని మాకు తెలియదు అంటున్నారు.
Prajwal.
Prajwal. Where are you from?
India, sir.
India. How many children are you talking to?
I guess only two as of now, sir.
Did you ask for pictures of this child?
Yes, sir.
You've been talking to the child About having sex, about sleeping over with each other, and you've turned up today to meet the child.
I am from India, brother. I don't know about the here rules.
No, you do know. You do know. 100% you know, because you said you're worried that when she comes to meet you tonight, that she'll call the police and say that my daughter's with
But I can't
You've literally been talking to this child literally up to the point where you've told her that you're waiting for your children at a school.
No, no, never.
I've got the message to prove otherwise.
I never do that.
This is a young child
Actually.
Sorry, he doesn't know.
that he's talking to.
I think he doesn't know about it.
He does know.
Police officer ఒక క్వశ్చన్ కూడా అడిగారు, ఎందుకు ఇది ఇండియాలో తప్పు కాదా అని. ఇండియాలో తప్పు కాదా? ఇండియాలో తప్పే కదా. ఇక్కడ కూడా పసిపిల్లల్ని అబ్యూజ్ చేయటం, మాలెస్ట్ చేయటం తప్పే కదా. కానీ ఇక్కడ వాడికి తప్పని ఎవరు చెప్పారు? ఎవరు చెప్పాలి? ఇక్కడ మామయ్య గానో బాబాయ్ గానో ఇంకేదో గానో పక్కింటి వాడు గానో ఇక్కడ అబ్యూజ్ చేసిన అలవాటు ఉన్నవాడు అక్కడికి వెళ్ళి కూడా అదే పని చేస్తున్నాడు. ఎందుకంటే ఇక్కడ దాన్ని అబ్యూజ్ అని చెప్పరు, ఒకళ్ళు దొరికినా కూడా పట్టించుకోరు, చట్టాలు పనిచేయవు. వీటన్నిటి వల్ల ఇదంతా నార్మలైజ్ అయిపోతుంది కదా. ఇప్పుడు మనం బయట దేశాల్లో చేస్తుంటే బయట వాళ్ళు ఏదైతే అసహించుకుంటున్నారో ఆ ప్రవర్తన అంతా కూడా ఇండియాలో very very common and normal. ఇక్కడ దాన్ని యాక్సెప్ట్ చేయటం వల్ల ఇది పూర్తిగా నార్మలైజ్ అయిపోయి బయట రిఫ్లెక్ట్ అవుతుంది. ఈ రిఫ్లెక్షన్ తగ్గాలంటే ఒరిజినల్గా దీన్ని తగ్గించాల్సిన అవసరం ఉంది. తగ్గించాలి అంటే అందరూ కలిసి పనిచేయాలి. మా దేశం గొప్పది, మా ధర్మం గొప్పది అనే గొప్పలు చెప్పుకోవడం మానేసి మనలో ఉన్న తప్పులేంటి, మనం మెరుగైన మనుషులుగా మెరుగైన సమాజంగా ఎట్లా ఎదగాలి అనే ఒక ఆత్మ పరిశీలన మనం చేసుకుంటేనే ఇది సాధ్యమవుతుంది. ఈ పని చేయాల్సింది ప్రభుత్వం మొదట, ఆ తర్వాత ప్రజలు. లేకపోతే ముందు ముందు గతంలో ఫిజీలో, ఉగాండాలో భారతీయులను ఎట్లా తరిమి తరిమి కొట్టి దేశం నుంచి పంపించేశారో అట్లా అన్ని దేశాల నుంచి తరిమి తరిమి కొట్టి పంపించే ఒక రోజు వస్తుంది. అట్లా వస్తే భారతదేశంలో పని చేయటానికి పని కూడా లేదన్న సంగతి మనందరికీ తెలిసిందే. తరిమి కొట్టకముందే మనం మేల్కొనాల్సిన అవసరం ఉంది. ఈ వీడియోని తప్పకుండా అందరితో షేర్ చేయండి. ముఖ్యంగా మీ NRI ఫ్రెండ్స్తో షేర్ చేయండి. విదేశాలకు వెళ్ళి చదువుకోవాలనుకునే మీ పిల్లలతో, ఉద్యోగాలు చేయాలనుకునే వాళ్ళతో అందరితో తప్పకుండా షేర్ చేయండి. అట్లాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you.